మహాత్మా జ్యోతిరావు ఫులే జయంతి సందర్భంగా దళిత సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర కన్వీనర్ కట్టెపోగు ఉదయభాస్కర్ ఆయనను స్మరించుకున్నారు. ఫులే నూట తొంభై ఎనిమిదవ జయంతి సందర్భంగా ఆయన త్యాగాలను, సమాజానికి చేసిన సేవలను నేడిక్కడ ఆయన గుర్తు చేసుకున్నారు. మంగళగిరి కొత్త బస్టాండ్ బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన జయంతి వేడుకలలో ఉదయభాస్కర్ మాట్లాడుతూ, ఒక సామాన్యుడిగా మొదలై ఒక సామాజిక ఉద్యమ కెరటంగా ఎదిగిన ఫులే జీవితం అందరికీ ఆదర్శనీయమన్నారు. సామాజిక కార్యకర్తగా వర్ణ వివక్షకు వ్యతిరేకంగా పోరాడిన సంఘ సంస్కర్త ఫులే భావితరాలకు సైతం మార్గదర్శకుడని గుర్తు చేసుకున్నారు. సమాజంలో వివక్షకు తావులేదని, సమానత్వం ఉండాలని జీవితాంతం పోరాడిన మహనీయుడు ఫులే అని ఘన నివాళులు అర్పించారు. వెనుకబడిన వర్గాలు, దళిత జనోద్ధరణకు ఆయన ఎంచుకున్న బాట, అనుసరించిన మార్గం సమాజ శ్రేయస్సును కాంక్షించే ఉండి వారందరికీ స్ఫూర్తి నిలుస్తోందన్నారు. మహాత్మా జ్యోతిబా ఫులే స్ఫూర్తితోనే పాలకులు వినూత్న కార్యక్రమాలు చేపడుతోందని అన్నారు. మహిళల సాధికారతకు ఫులే సరికొత్త విధానంలో పోరాటాలు చేశారని అన్నారు. ఫులే జయంతి ఉత్సవాలను రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తుండటాన్ని కట్టెపోగు ఉదయభాస్కర్ స్వాగతించారు. ఈ కార్యక్రమంలో ఎంఏసీఎస్ అధ్యక్షులు బేతపూడి సాంబయ్య, మల్లవరపు నాగయ్య, శృంగారపాటి బుల్లిబాబు, ఇందుపల్లి రామారావు, బుల్లి ప్రభుదాస్, టంగుటూరి జాను, డాక్టర్ మాతంగి, విక్టర్ పాల్, ఇటికల నరసింహారావు, మాజీ సర్పంచ్ గోసిపాతుల కుటుంబారావు, బీసీ సంఘాల రాష్ట్ర నాయకుడు కారంకి శేషగిరిరావు తదితరులు పాల్గొన్నారు.
విద్య లేని దళిత పేద వర్గాల కోసం తన జీవితాన్ని త్యాగం చేసిన త్యాగమూర్తి బాబు మహాత్మా జ్యోతిరావు పూలే గారు. ఆ మహనీయుడిని జయంతి రోజు మేము స్మరించుకోవటం, మమ్మల్ని మేము సంస్కరించుకోవటమే భావిస్తున్నాం. ఈ నెల బాబు జగజ్జీవన్ రావు గారు, జ్యోతిరావు పూలే గారు, అంబేద్కర్ గారు పుట్టిన మాసం ఈరోజు. దానికి ఈ నెల మొత్తం మహనీయుల దళిత బహుజనుల మాసంగా ప్రకటించాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఆయన జయంతిని నేను ఈ మంగళగిరి పట్టణంలో జరుపుకుంటున్నాం. ఆయన ఏదైతే ఆశించాడో వర్ణ విచక్షణకు ఆనాడు బాల్య వివాహాల రద్దుకై ఎంతో పరితపించి పోరాటం చేసిన మహాదార్శనికుడు.